పెర్త్ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న తొలి టెస్టు మొదటి ఇన్నింగ్స్లో డకౌట్ అయిన team India star opener Yashasvi Jaiswal రెండో ఇన్నింగ్స్లో మాత్రం దుమ్ము లేపుతున్నాడు. ఆసీస్ గడ్డపై తొలిసారి ఆడుతున్న జైస్వాల్ సెంచరీ దిశగా దూసుకుపోతున్నాడు. జైస్వాల్ ప్రస్తుతం 90 పరుగులతో తన బ్యాటింగ్ను కొనసాగిస్తున్నాడు. అతడి ఇన్నింగ్స్లో ఇప్పటి వరకు 7 ఫోర్లు, 2 సిక్సర్లు ఉన్నాయి. కేఎల్ రాహుల్తో కలిసి ఇన్నింగ్స్ను జైస్వాల్ అద్భుతంగా ముందుకు నడిపిస్తున్నాడు. ఈ క్రమంలో జైస్వాల్ ఓ అరుదైన ఘనతను తన పేరిట లిఖించుకున్నాడు. ఒకే క్యాలెండర్ ఇయర్లో టెస్టుల్లో అత్యధిక సిక్స్లు బాదిన ప్లేయర్గా వరల్డ్ రికార్డ్ సృష్టించాడు. ఈ ఏడాది టెస్టు క్రికెట్లో జైస్వాల్ ఇప్పటి వరకు 34 సిక్స్లు బాదాడు. ఇంతకుముందు ఈ రికార్డు న్యూజిలాండ్ దిగ్గజం బ్రెండన్ మెక్లమ్ పేరిట ఉండేది. బ్రెండన్ మెక్లమ్ 2014 ఏడాదిలో టెస్టుల్లో 33 సిక్స్లు బాదాడు. తాజా మ్యాచ్లో నెథన్ లియన్ బౌలింగ్లో భారీ సిక్సర్ బాదిన జైస్వాల్ మెక్లమ్ ఆల్ టైమ్ రికార్డును బ్రేక్ చేశాడు. వీళ్ళిద్దరి తర్వాతి స్థానంలో ఇంగ్లాండ్ కెప్టెన్ Ben Stokes 26 సిక్సర్లతో మూడో స్థానంలో ఉన్నాడు. ఇక రెండో రోజు ఆటలో కూడా ఆసీస్ పై భారత్ పై చేయి సాధించింది. రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ వికెట్ నష్టపోకుండా 172 పరుగులు చేసింది. గ్రీజులో ఓపెనర్లు యశస్వి జైస్వాల్ 90 పరుగులు, కేఎల్ రాహుల్ 62 పరుగులు నాటౌట్ గా ఉన్నారు. టీమిండియా ప్రస్తుతం 218 పరుగుల ఆధిక్యంలో కొనసాగుతుంది.